Hi, hello, నమస్తే, welcome to Kiran TV. నేను మీ ప్రజ్ఞ. హాలిడే ట్రిప్ అంటే మనకు గుర్తొచ్చేది ఏంటి? గోవా. అలాంటి గోవాలో ఈ మధ్య జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి మనతో మాట్లాడడానికి వచ్చారు మన ఎస్పీ పవన్ గారు. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
Yeah, hi Pragna, how are you? Yeah, I'm fine.
చాలా బాగున్నానండి. పవన్ గారు, ఇటీవలే మన గోవాలో మన ఆంధ్ర అబ్బాయిని
Yeah, Ravi Teja, yes.
హత్య చేశారు. Bolla Raviteja గారు.
Yeah,
మన తాడేపల్లి గూడానికి చెందిన వ్యక్తి, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. అలాంటి వ్యక్తిని చంపడానికి అసలు ఏం జరిగిందంటారు అక్కడ?
యాక్చువల్గా good topic Pragna. I should appreciate for having this topic. ఏంటంటే మనకి గోవా అనగానే ఇందాక నువ్వు ఇంట్రో చెప్పినట్టు ప్రతి అంటే యూత్ ఎక్కువగా ఇష్టపడే ప్లేస్ గోవా. అది what ever తాగడానికి వెళ్తారా లేకపోతే ఎంజాయ్ చేయడానికి వెళ్తారా, ఎక్కువ బీచ్ రిసార్ట్స్ ఉన్నాయి వెళ్తారా, <clears throat> what you call shacks కదా, వాటి కోసం వెళ్తారా అనేది దానికి 2022, 23, 24 వరకు, 23 వరకు మంచి అంటే టూరిస్టులు తాకిడి ఎక్కువగా ఉండేది. ఆ తర్వాత తర్వాత ఏమైంది అని అంటే కొన్ని కొన్ని సంఘటనలు అంటే ఇదంటే మనకి బయటికి వచ్చింది కాబట్టి మనకు తెలుస్తుంది గోవాలో ఇలా జరిగింది అని. కానీ నాకు తెలిసి సెక్యూరిటీ పారామీటర్స్, సెక్యూరిటీ అంతగా లేదు అని చెప్పి నేను పర్సనల్గా అనుకుంటున్నాను.
ఎందుకు సెక్యూరిటీ లేదనుకుంటున్నారు సార్? అంటే చాలా మంది టూరిజం అక్కడ ఉంటుంది కదా, ఇప్పుడు సెక్యూరిటీ
యాక్చువల్గా గోవా అంటేనే టూరిస్ట్ స్పాట్. వాళ్ళు గోవన్స్ అంటే ఒక 60% of the people are depending on the tourism. Tourism మీద ఎక్కువ ఇది జీవిస్తున్న దేశం, I mean ఒక ప్లేస్ అది గోవా. సో సెక్యూరిటీ ఎందుకు లేదు అని అంటే ఇప్పుడు మనకి బయటకు వచ్చింది కాబట్టి రవితేజ విషయం మనకి అందరికీ అర్థమైంది. తర్వాత అంటే హత్య జరిగింది, మర్డర్ అయ్యాడు కాబట్టి ఇలా అవుతుంది. కానీ తర్వాత వాళ్ళు వీళ్ళని బీట్ చేయడం, వీళ్ళ మీద ఆర్గ్యూ చేయడం, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కొంత ఫ్రస్ట్రేటెడ్ అవుతున్నారేమో అనేది నా ఉద్దేశం.
అంటే అక్కడ ఏం జరిగిందంటారు సార్? ఇన్సిడెంట్ ఎలా రేజ్ అయింది అసలు? చంపడానికి ఎలా అంటే ఒక వ్యక్తిని చంపాలంటే ఏదో ఒకటి అంటే ఏదో ఒకటి అయ్యి ఉండొచ్చు అక్కడ.
యా, బిఫోర్ దట్ మీరు చదివిన స్టోరీ, మీరు విన్న స్టోరీ నేను ఫస్ట్ వినాలనుకుంటున్నా.
ఏం జరిగిందంటారు?
మామూలు పొడి పొడిగా జస్ట్ చెప్పండి.
ఓకే. అంటే మేము విన్నది అయితే అక్కడికి రవితేజ వాళ్ళు వెళ్ళడం, ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళడం, ఫుడ్ బిల్ కొంచెం అంటే మెనూలో ప్రైస్ కంటే కొంచెం హై ప్రైస్, అంటే లేట్ నైట్ చార్జెస్ ఉంటాయి కదండి సార్.
యా, ఎగ్జాక్ట్లీ.
సో అలాంటి అంటే ఇప్పుడు వరకు అయితే గోవాలో ఫుడ్ ప్రైసింగ్ చాలా ఎక్కువే. అలాంటి బిల్లు విషయంలో గొడవ అయ్యి అక్కడ నుంచి కొంచెం కొట్టుకునేంత వరకు వెళ్ళారని మేము విన్నదైతే.
పైగా బీచ్ల దగ్గర కూడా ఎక్కువ ప్రైసింగ్ అనేది ఉంటుంది. యాక్చువల్గా వీటన్నిటికన్నా ఇంకోటి ఏంటంటే మనం విన్నది చూసింది అక్కడ జరిగేది మూడు ఉంటాయి. నేను చాలాసార్లు చెప్తూ ఉంటా, మనం విన్నది వేరు, చూసింది వేరు, అక్కడ జరిగేది వేరు ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అక్కడ ముగ్గురు గర్ల్స్ వెళ్ళారు, ఐదుగురు బాయ్స్ వెళ్ళారు, అందరూ కలిసి వెళ్ళారు. అక్కడ ఎక్కడైతే వీళ్ళు డిన్నర్ కోసం వెళ్ళారో exactly by 1 o'clock they went. అంటే 31st December అక్కడ ఉండాలి అని చెప్పి వీళ్ళందరూ గ్యాదర్ అయ్యి అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత అక్కడ 1 o'clockకి బీచ్ దగ్గర ఆ పర్టికులర్ రిసార్ట్ లోపల చేసుకొని ఫస్ట్ మార్నింగ్ బయలుదేరి ఫ్లైట్లో రిటర్న్ వచ్చేద్దాం అనేది వాళ్ళ ప్లానింగ్ అనమాట. సో ఏమైంది, వాళ్ళు డ్రింక్ చేశారా అదే అనేది పక్కన పెడితే వాళ్ళు డిన్నర్ కోసం ఒక ప్లేస్కి వెళ్ళడం, ఎక్కడైతే అతను మర్డర్ అయ్యాడో ఆ ప్లేస్కి వెళ్ళడం అనేది అయితే వాస్తవం. అక్కడ ముగ్గురు గర్ల్స్ని వాళ్ళు కామెంట్ చేశారు. అక్కడ ఉన్న రెస్టారెంట్ వాళ్ళు ఎవరైతే బేరర్స్ వీళ్ళు ఉంటారు, లేకపోతే ఒక అసిస్టెంట్ మేనేజర్ క్యాడర్లో ఒకతను ఉంటాడు, అండ్ ఓనర్ కొడుకు ఎవరైతే ఉన్నారో వీళ్ళల్లో కూడా బ్యాడ్ కామెంట్స్ పాస్ చేయటం అది ట్రిగ్గర్ అయింది వాళ్ళకి. సో వాళ్ళు ఇంత గొడవ పడ్డారు. అదే కాకుండా బిల్ కూడా ఇందాక మీరు చెప్పినట్టు ప్రైసెస్ ఒకటి చెప్పి దాని మెనూ మీద ఉన్న ప్రైసెస్ వేరు ఇది అంటే జనరల్గా ఎవరికైనా కోపం వస్తుంది.
అవును.
It is not the matter of paying or not. మనం పే చేస్తాం అల్టిమేట్గా. అంత ఎంజాయ్ చేయడానికి వెళ్ళి వాళ్ళు ఏదో పే చేయడానికి వాళ్ళు ఒక 1000 2000 దగ్గర వాళ్ళు వెనకాడతారు అనేది కాదు పాయింట్.
అవును. అవును.
వాళ్ళు అబద్ధం చెప్తున్నారు, వాళ్ళు కావాలని ప్రొవోక్ చేస్తున్నారు అని ఎవరైతే ఈ స్టూడెంట్స్ ఎవరైతే వీళ్ళు వెళ్ళారో టూరిస్టులుగా మన ఏపీ నుండి, వాళ్ళు ఆ పాయింట్లో ట్రిగ్గర్ అయ్యారు. అండ్ చెప్పడం ఏంటంటే వాళ్ళ అన్నయ్య చెప్పిందాక రవితేజ ఎవరు చనిపోయిన వాళ్ళ అన్నయ్య బాధిత కుటుంబంలో అతను లేదు, అతను అలా చేశాడు, దానికన్నా ముందు వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్తారు కదా, ఆడపిల్లల్ని కూడా ఏదో అన్నారు, ఇది చేశారని. ఈ విషయం మనం వర్ష గారు కూడా దాన్ని అడిగితే మేము చర్యలు తీసుకుంటామని చెప్పి చాలా కూల్గా చెప్తున్నట్టుగా నాకైతే అనిపించింది.
అంటే ఎంతవరకు సార్ నార్మల్‌గా ఏదైనా ఇన్సిడెంట్ అయిన తర్వాత రియాక్ట్ అవ్వడమే కానీ, దానికి జాగ్రత్తలు తీసుకోవడం ఇలాంటివి జరగక ముందే తీసుకొనుండొచ్చు జాగ్రత్తలు.
Exactly, prevention is more better కదా
అలాంటిది ఇప్పుడు లైసెన్స్ క్యాన్సిల్ చేయడము.
than a crime.
ఇప్పుడు క్యాన్సిల్ చేసిన ప్రాణం అయితే తిరిగి రాదు.
Well said,
అలాంటి వాటికి ఎలాంటి సొల్యూషన్ చూస్తున్నారు?
well said Pragna, మంచి పాయింట్ ఇది. ప్రాణం అయితే తిరిగి రాదు. అయితే ఏంటంటే ఇక్కడ ఒకసారి మనం గోవా గురించి కంప్లీట్గా మాట్లాడుకోవాలి. నిజం, నువ్వు అన్నది ఎగ్జాక్ట్ కరెక్ట్. వాళ్ళ ప్రాణం తిరిగి రాదు, ఇప్పుడు తీసుకుని చర్యలు తీసుకోవడం వల్ల ఉండదు. అయితే గతంలో కూడా వీళ్ళ మీద ఎక్కడెక్కడి నుంచి ఫారినర్స్ వస్తారు, వాళ్ళ మీద కొన్ని రేప్ కేసెస్ కావచ్చు, లేకపోతే ఇవి జరిగాయి అనేది ఉంది. తర్వాత అక్కడ డ్రగ్ మాఫియా కొంత ఉంటుంది, ప్రైవేట్ బీచెస్ ఉంటాయి, అక్కడ కొన్ని అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయి అని మనం కొన్ని న్యూస్ల్లో, అందులోనూ యాజ్ ఎ జర్నలిస్ట్ కొంత కొంత తెలిసి ఉంటుంది అనమాట.
ప్రైవేట్ బీచెస్ కూడా ఉన్నాయి సార్ గోవాలో. హ్మ్.
పేపర్స్లో రానివి, న్యూస్లో రానివి కూడా మాకు కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కొంతమంది ఇన్ఫార్మర్స్ కూడా చెప్తూ ఉంటారు మాకు. అయితే దీనిలో ఏంటంటే వాళ్ళ ప్రభుత్వం ఎవరైతే ప్రమోద్ గారు ఉన్నారు, సీఎం ప్రమోద్, ఆయన ఎక్కువ చాలా సీరియస్గా తీసుకోవాలి. డీజీపీ కూడా చాలా సీరియస్గా దీని మీద రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. జస్ట్ because ఇందాక చెప్పినట్టు 60% టూరిజం మీద వాళ్ళు బతుకుతున్నప్పుడు అదే వాళ్ళ ఉనికిని కోల్పోయే ప్రమాదం, అంటే ఐడెంటిటీ కోల్పోయే ప్రమాదం ఉన్నప్పుడు why not చేసుకోవాలి కదా. పైగా ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో తైవాన్ ఉంది, థాయిలాండ్ ఉంది, బ్యాంకాక్ ఉంది, లక్షద్వీప్ ఉంది, ఇలాంటివి అండమాన్ నికోబార్ ఉన్నాయి. ఇవన్నీ టూరిస్టులని బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి. ఆ టైంలో గోవాకే ఎందుకు రావాలి, మేము అటు కూడా వెళ్ళొచ్చు కదా, సేమ్ ప్రైస్లో మేము బ్యాంకాక్ వెళ్ళొచ్చు కదా, మలేషియా వెళ్ళొచ్చు కదా అనుకుంటారు. అలాంటప్పుడు నువ్వు వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన ఇది ఉంది కదా గోవాకి. లేకపోతే కంప్లీట్గా సంప్లోకి వెళ్తుంది. ఎన్ని చూసుంటాం కదా, అంటే ఇట్లా బాగా టాప్ లెవెల్లోకి వెళ్ళి మాల్దీవ్స్ అనేది ఒకప్పుడు చాలామంది కల. హృతిక్ రోషన్ సినిమా జరిగిన తర్వాత అక్కడ మాల్దీవ్స్లో కొన్ని షూట్స్ అవి జరిగింది, కహోనా ప్యార్ హై. ఈ సినిమా తర్వాత మాల్దీవ్స్కి ఇండియాలో బాగా క్రేజ్ పెరిగింది. ఆ క్రేజ్ తెచ్చింది కూడా సినిమా వాళ్ళే. ఆ లొకేషన్స్ అవి బ్యూటిఫుల్గా తెర మీదకి తీసుకొచ్చి ఆ తర్వాత యూత్ కానీ అది కానీ ఒక హాలిడే ట్రిప్కి అక్కడికి వెళ్ళాలి, మనం అంతా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ అని చెప్పి ఇది చేసుకుంటారు వాళ్ళు. మాల్దీవ్స్కి ఎక్కువగా ఉండే టూరిస్టులు ఇమ్మీడియట్గా వాళ్ళు ఒక 40%, 50%, more than 50% I think. ఎందుకు పడిపోయింది అని అంటే ఆ కంట్రీకి మనకి ఉన్న సత్సంబంధాలు లేకపోవడం వల్ల, మోడీ గారు పిలిపివ్వడం వల్ల. సేమ్ ఉండే లక్షద్వీప్కి మీరు వెళ్ళండి అని అంటే లక్షద్వీప్కి వెళ్తున్నారు. అదేవిధంగా Goa, why Goa, go for Bangkok or enjoy your trips at somewhere else, Lakshadweep వెళ్ళి ఇది చేసుకోవచ్చు కదా అనే ప్రమాదం, that is in a danger zone. ఇలాగే 2-3 ఇన్సిడెంట్స్ జరిగితే కనుక డెఫినెట్గా గోవా వెళ్ళడానికి అయితే ఎవరు సాహసించరు. అండ్ ఇది వరకు లేని విధంగా 2017లో నేను సినిమా షూటింగ్ కూడా చేశాను. I did not get any problem over there. But the thing is ఇప్పుడు ఇన్సిడెంట్స్ కొన్ని తెలుస్తున్నాయి. వాళ్ళు ఓలా, ఊబర్ కూడా అక్కడ లేదు. వాళ్ళు ఎవరు, వాళ్ళు ఓన్లీ ప్రైవేట్ taxi, exactly
ఇది కూడా ఒక మాఫియా లాగా అయింది సార్, taxi mafia గోవాలో.
టాక్సీ మాఫియా లాగా అయిపోయింది. అలాంటప్పుడు ఎందుకు వెళ్తారు? అంటే వెళ్ళేది ఎంజాయ్మెంట్ కోసం, గొడవల కోసం కాదు కదా. So whatever has happened, it's deep కండలెన్సెస్తో పాటు మనం దాన్ని కండెమ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. Because ఈ చీఫ్ మినిస్టరు ఆ చీఫ్ మినిస్టరు వేరే వేరే దేశాలకు సంబంధించిన వాళ్ళు కాదు. డెఫినెట్గా వాళ్ళ మీద ప్రెషర్ అనేది తీసుకురావాలి. మన అదే వాళ్ళు రవితేజ కుటుంబం ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, మీరు అక్కడ మాకు న్యాయం జరిగేలాగా వాళ్ళతో మాట్లాడండి, ప్రమోద్ గారితో మాట్లాడింది లేదా అక్కడ హోమ్ మినిస్టర్తో మాట్లాడండి.
కొంచెమన్నా న్యాయం జరిగేలా చూడండి. అఫ్ కోర్స్ ప్రాణం అయితే తీసుకురాలేరు, బట్ ఇది డెఫినెట్గా ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది వాళ్ళ టూరిజం మీద అనేది నా ఒపీనియన్, స్ట్రాంగ్ ఒపీనియన్.
అసలు పిల్లలని లేదు, పెద్దలు అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అసలు మొత్తం అంతా గోవా చూడని వాళ్ళు ఉండరు సార్. అలా మీరు చెప్పినట్టు లక్షద్వీప్ కానియచ్చు, బ్యాంకాక్ అవ్వచ్చు, అసలు కంపారిటివ్లీ ప్రైసింగ్ గురించి వస్తే
డెఫినెట్గా ఎస్
గోవా ఒక పర్సన్కి 30,000 to 40,000 minimum అవుతుంది సార్.
అవుతుంది ఒక 3-4 డేస్ ట్రిప్ అయితే.
అదే బడ్జెట్తో బ్యాంకాక్ విత్ ఫ్లైట్స్ 40,000లో వెళ్ళి రావచ్చు. ఎందుకు ఇంకా జనాలు గోవా మీదే పడ్డారు అంటే ఎందుకు అంత క్రేజ్ వచ్చేసింది దానికి అర్థం?
ఎందుకు అంత క్రేజ్ అని అంటే మనకి జాగ్రఫికల్గా సీఎం ఇండియాలో మనకి అటు బీచ్ ఉంది. ఎలాంటి కంట్రీలో కూడా ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ అట్మాస్ఫియర్స్, వాతావరణము ఇవి ఉండవు. మనకి నార్త్ ఈస్ట్లో వాతావరణం ఒకలా ఉంటుంది, లైక్ మనకి మేఘాలు టచ్ అవుతుంటాయి, మేఘాలయ, అస్సాం ఇవన్నీ. అలాగే కోల్కతాలో ఒకలాంటి ఇది ఉంటుంది. మన దక్కన్ సైడ్ అంటే I mean మన సౌత్ సైడ్ లైక్ హైదరాబాద్, ఈ ప్లేస్లో మనకి సమశీతోష్ణ స్థితి అని అంటారు. అంటే మీడియం కైండ్ ఆఫ్ టెంపరేచర్స్ అనేది మనకి ఇక్కడ ఉంటే బ్యూటిఫుల్గా ఉంటుంది. అలా మీరు నార్త్ కాశ్మీర్ కానీ అది కానీ వెళ్ళినట్టయితే ఇక ఆల్మోస్ట్ ఒక స్విట్జర్లాండ్కి వచ్చామో మనం అనుకుంటే, శ్రీనగర్, గుల్మార్గ్, సిమ్లా ఇవన్నీ ఈ ప్లేసెస్ పర్టికులర్గా ఇప్పుడు వింటర్లో. సో అలాంటప్పుడు మనకి ఆ ప్లేసెస్ కాకుండా గోవా అనేది ఒక ఎమోషన్ అనమాట. అందులోనూ పాపులర్ అయిపోవడం, వీటన్నిటికీ పాపులర్ అవడానికన్నా ఇంతకు ముందు ఉంది, ఇప్పుడు ఉంది, అవే బీచ్లు ఉన్నాయి, అవే రిసార్ట్స్ ఉన్నాయి, డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. మూవీస్ ఎక్కువ, ధూమ్ లాంటి మూవీస్, కహోనా లైక్ దిల్ చాహతా హై, దిల్ చాహతా హైలో చాలా బ్యూటిఫుల్గా గోవాని చూపించేసరికి అటు నార్త్ కానీ ఇటు సౌత్ వాళ్ళు కానీ బా ఇంత మంచి ప్లేస్ సూపర్గా ఉంది వెళ్దాము అని. అందులో ఏంటంటే ఎనీ టైం వెళ్ళగలిగే ప్లేస్ అది.
అంటే కేవలం రిస్ట్రిక్షన్స్ లేకపోవడం, లేకపోతే ఒక సెక్యూరిటీ కానీ అక్కడ యూత్కి కొంచెం ఫ్రీడమ్ ఎక్కువ ఉండడం వల్ల గోవాని చూస్ చేస్తున్నారా సార్?
అందులోనూ
ఎందుకంటే మన దగ్గర చాలా ప్లేసెస్ ఉన్నాయి విత్ బీచ్, పాండిచేరి అవ్వచ్చు, చెన్నై సైడ్ అవ్వచ్చు.
పాండిచేరి బీచ్ల కన్నా గోవా బీచ్లు ఎందుకు అంత ఫేమస్, గోవా ఎందుకు ఇది ఏంటంటే Dutch culture, constructions, British constructions చాలా ఉంటాయి. ఫస్ట్ అడుగు పెట్టింది కూడా అక్కడే, గోవా నుండే మనకి మైగ్రేట్ అయిన అక్కడ వాళ్ళ ఆర్కిటెక్చర్ కానీ అది కానీ చూస్తే it's a city of pleasure, city of beauty అన్నట్టుగా ఉంటుంది. సో దాంతోపాటు అన్ని రకాలుగా అది కేంద్రపాలిత ప్రాంతం అవడం, అలాగే పెద్దగా రెస్ట్రిక్షన్స్ లేకపోవడం, కొంచెం ఫ్రీడమ్ ఎక్కువగా ఉండడం, జనరల్గా యూత్కి మందు అది దొరకడం కూడా కొంచెం మంచి రేట్స్లో దొరకడం, ఇవన్నీ కన్సిడర్ చేసి అరే ఒక హాలిడే ట్రిప్ లాగా వెళ్దాం, ఎక్కువగా ఎండ ఉండదు, ఎక్కువగా చలి ఉండదు, ఎక్కువగా ఇది ఉండదు, చాలా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అంటే 8-9 మంత్స్ చాలా కన్వీనియంట్గా ఉంటుంది place. So that it is very much popular అనమాట అమాంగ్ యూత్. అందులో ఇంకోటి ఏంటంటే కొన్ని ప్లేసెస్ ఆటోమేటిక్గా అలా డెవలప్ అయిపోతాయి. అంటే యూత్ లోపల ఒక పబ్లిసిటీ అనుకోండి, పబ్లిసిటీ అనే చెప్తాను. మీరన్నట్టు వేరే ప్లేసెస్ ఉన్నప్పటికీ గోవా గోవా అనేది ఏంటి అని అంటే బాగా పబ్లిసైజ్ అయింది ప్లేస్. సో అంత తాకిడి ఉంటుంది. అలాగే వాళ్ళు కూడా మొన్నటిదాకా బెటర్గానే డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు సెక్యూరిటీ రీజన్స్, సెక్యూరిటీ కానీ కంపల్సరీగా ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉందని నేను అంటాను.
సార్ ఇప్పుడు new year, obviously new year అంటే సెక్యూరిటీ లేకుండా ఏ రెస్టారెంట్ నడిపారు. 31st night జరిగిన ఇన్సిడెంట్లో కూడా ఆ బీచ్ దగ్గర ఉన్న షాక్లో అంటే అక్కడ పోలీసులు లేరంటారా? అంటే ఏ రిస్ట్రిక్షన్స్ అంటే ఏ ఇవి లేకుండానే, ప్రికాషన్స్ లేకుండానే షాక్ నడిపించారంటారు?
పెట్రోలింగ్ ఉంటుంది కానీ అన్ని వందల లైక్ రెస్టారెంట్స్ అవి ఉన్నప్పుడు బీచ్ సైడ్ డెఫినెట్గా అంత సెక్యూరిటీ, అంతమంది పోలీసులు ఉండే అవకాశం లేదు. ఎందుకనంటే పెట్రోలింగ్ చేయొచ్చు, కానీ ఒక చోట పెట్రోలింగ్ జరిగేటప్పుడు ఇంకొక చోట ఇన్సిడెంట్ జరిగే అవకాశం ఉంది కదా. అసలు మార్పు అనేది పోలీసుల భయం వల్ల కాదు, అది మనసులో మన నుండి రావాలి మార్పు అనేది, చేంజ్ అనేది. వాళ్ళు అక్కడ అరే మేము టూరిస్టుల కోసం మేము ఉన్నాం ఇక్కడ, వాళ్ళు వస్తేనే కదా మాకు కూడా కస్టమర్ is a God అన్నట్టు వాళ్ళు ట్రీట్మెంట్ కానీ వాళ్ళు ట్రీట్ చేయడం అలా జరగాలి. కానీ లైక్ వాళ్ళు వచ్చారు వాళ్ళని కొట్టి పంపిస్తాం, వాళ్ళని పిచ్చి పిచ్చిగా మనం చేస్తాం అనేది అది కరెక్ట్ కల్చర్ కాదు కదా.
అంటే మనకు తెలిసిన ఇన్సిడెంట్ ప్రకారం అయితే రవితేజ గారు అడిగిన బిల్లు గురించి కానీ ఏదైనా ఒక న్యాయం ఉన్నింది, అంటే డబుల్ ప్రైజింగ్ వేయడం వల్ల ఇదంతా. బట్ చంపడం ఎంతవరకు న్యాయం సార్? అంటే కొట్టడం, అది కూడా షార్క్స్ కన్స్ట్రక్షన్ వాడే కట్టెలతో కొట్టడం, అంతా క్రూయల్ గా తయారవడానికి వాళ్ళు ఏమన్నా తాగుంటారా అంటారా?
వాడే కర్రలతో కొట్టడం అనేది అది చాలా డెఫినెట్గా నేను అందులో వీడియోస్ చూస్తే మాత్రం వాళ్ళందరూ ఇప్పుడు see that is a Goa and he's running a restaurant and there the liquor is available very much and why not. వాళ్ళు డ్రంకర్డ్ ఉన్నారు, ఖచ్చితంగా డ్రంకర్డ్, వాళ్ళు డ్రింక్ చేసే ఉన్నారు అందరూ, they are all drunk. అలాంటప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్స్ డెఫినెట్గా జరుగుతాయి. Not only గోవా, హైదరాబాద్లో కూడా జరుగుతాయి ఇలాంటివి, ఒక ప్లేస్లోని కాదు కదా. అందుకనే వాళ్ళ సైకాలజీలో మార్పు రావాలి. దట్టు అరే మనం ఒక రెస్టారెంట్ నడుపుతున్నాం, రేపు పొద్దున్న పోలీస్ కేసు అవుతుంది, లేకపోతే ఇది పెద్ద ఇష్యూ అవుతుందనే భయం కూడా లేకుండా ఉంది అని అంటే అక్కడ పోలీస్ వ్యవస్థ అనేది ఇంకా గట్టిగా ఉండాలి, అక్కడ సెక్యూరిటీ అనేది ఇంకా టైట్ చేయాలి. మన కోసం వాళ్ళు వస్తున్నారు, వేరే వాళ్ళు వస్తున్నారు, లేకపోతే వాళ్ళల్లో వాళ్ళైనా కొట్టకూడదు కదా, లోకల్స్ అయినా కూడా.
విజువల్స్ చూస్తే సార్ అమ్మాయిలు వీడియోలు తీయడం అది అసలు చాలా దారుణంగా అనిపించింది. అంటే అమ్మాయిల్ని కూడా తిట్టడం, ఆ ఫోన్ పగలగొట్టడం, ఇవన్నీ కూడా జరిగాయి అక్కడ.
ఎగ్జాక్ట్లీ, కరెక్ట్.
అంటే అసలు వాళ్ళకి భయమే లేదంటారా సార్? అంటే ఏదైనా
భయం లేదు కాబట్టే, అంటే ఏంటంటే వాళ్ళు డ్రింక్ మీద ఉన్నారు అందరూ.
హ్మ్.
యాజ్ I said, తర్వాత ఏం జరిగింది అని అంటే ఇంకా వాళ్ళు ఏది వాళ్ళ హోస్ట్లో లేరు అసలు. First of all that 31st night and 1 o'clockకి ఆ ఎవరు లేని నిర్మానుష్యమైన ప్రాంతంలోకి వెళ్ళడం కూడా, అది ఎంతమంది ఉన్నా సరే, 8 మంది ఉన్నా సరే వాళ్ళు 15 మంది వచ్చారట.
హ్మ్. హ్మ్.
That is also not correct. అంత నిర్మానుష్యమైన ప్రాంతంలో, ఆ గోవానే కాదు ఏ ప్లేస్లో అయినా సరే మన జాగ్రత్త కూడా మనం తీసుకోవాలి అనేది ఇందులో ఒక పాయింట్ డెఫినెట్గా ఉంది. అండ్ యూత్కి డెఫినెట్గా మనం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. మీరు ఏదో ఇది చేసేసారనేది మేము వెళ్ళాము, పోలీస్ సెక్యూరిటీ ఇస్తుంది, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని అలా కాదు కదా.
హ్మ్.
వీళ్ళు ఎందుకు ట్రిగ్గర్ అయ్యారు అని అంటే not only bill, I strongly believe that వాళ్ళని గర్ల్స్ని ఎవరో ఏదో అని ఉంటారు ఖచ్చితంగా. సో that వీళ్ళు అదేంటి అలా అంటున్నావు అని చెప్పి వీళ్ళు వాళ్ళకి వీళ్ళకి మధ్య ఫైట్ జరిగి ఉండొచ్చు.
హ్మ్.
అయితే వర్ష గారు దీన్ని సీరియస్గా తీసుకున్న అక్కడ డీజీపీ, డిఐజీ, సో ఆవిడ చాలా సీరియస్గా తీసుకొని ఈ కేసు సాల్వ్ చేసి మిగతా టూరిస్టులకు కూడా ఒక నోట్ పంపించి ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చూస్తామనే బాధ్యత తీసుకుంటే డెఫినెట్గా మళ్ళీ గోవాకి వెళ్తారు. లేదు అని అంటే 21, 22, 22, 23లో ఎంతమంది అయితే విజిటర్స్, ఎంతమంది అయితే టూరిస్టులు ఉన్నారో దగ్గర దగ్గర 9, 9.5 లక్షల మంది ఎవ్రీ ఇయర్ వెళ్ళారు, విజిట్ చేశారు. Not a joke. ఇప్పుడు చూసుకుంటే 4.5 lakhs కూడా లేరు 23, 24లో సగం పడిపోయింది.
అంటే ఇప్పుడు ఎలాంటి శిక్ష పడతదంటారు సార్ వాళ్ళకి?
డెఫినెట్గా ఇప్పుడు ఇండియన్ పీనల్ కోడ్ అనేది గోవా అయినా ఒకటే, గోదావరి ఖని అయినా ఒకటే. వాళ్ళకి సెక్షన్ ఖచ్చితంగా 302 పడచ్చు, లేకపోతే 319 పడచ్చు. ఇప్పుడు ఏదైతే తల మీద కొట్టడం అనే ఆబ్జెక్ట్ 118, సెక్షన్ నెంబర్ 118 IPC సెక్షన్లో ఉంటుంది మనకి, భారతీయ శిక్షా స్మృతి అంటారు. తల మీద కొట్టడం అనేది చంపడానికి ఒక ప్రొవోక్ చేసేదన్నమాట.
హుహు.
అది అసలు క్షమించరాని నేరం. అది నువ్వు తాగి చేసినా లేకపోతే ఇంకోలాగా చేసినా కూడా చాలా రాంగ్. అది ఒక వ్యక్తి ప్రాణం తీయటం, ఇందాక చెప్పినట్టు ఎక్కడ తీసినా ప్రాణం తీసిన వాడు హంతకుడే, వాడికి పడాల్సిన శిక్ష సెక్షన్ ఒకటే ఉంటుంది. అది ఎక్కడైనా సరే ఇండియాలో అది ఖచ్చితంగా వాళ్ళు అనుభవించి తీరాల్సిందే.
ఇది ఒక గోవా గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ ఒక్కటే కాదు కదండి సార్.
ఒకటే కాదు.
ఇప్పుడు రవితేజ గారి అన్నగారు సీఎం చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నారు, న్యాయం జరగాలి ఖచ్చితంగా అని. అంటే మన సైడ్ నుండి ఏం చేస్తే బెటర్ అంటారు సార్?
డెఫినెట్గా మన సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారిని కానీ రిక్వెస్ట్ చేశారు రవితేజ వాళ్ళ అన్నయ్య. అప్పుడు ఇక్కడ వాళ్ళు ప్రతిస్పందించి అట్లీస్ట్ మన వాళ్ళు వాళ్ళకి సంబంధించిన అసోసియేట్స్, పిఆర్ టీమ్ కానీ వాళ్ళకి ఫోన్ చేసి ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడేలా చేయడం చేస్తే గనక ఒక్కసారి అలా జరిగితే గోవా మొత్తం అలర్ట్ అవుతుంది. అరే వాళ్ళకి చాలా గట్టిగా శిక్ష పడింది, సో అలా చేయకూడదు, వేరే స్టేట్స్ నుండి వచ్చిన వాళ్ళని కొంచెం గౌరవించాలి అరే వాళ్ళు వేరే వాళ్ళు మన స్టేట్కి వచ్చారంటే అర్థం ఏంటి? వాళ్ళు గెస్ట్లు అని అర్థం కదా. టూరిస్టులు వాళ్ళని ఎలా చూసుకోవాలి? డెఫినెట్గా మన వాళ్ళు కూడా దీని మీద స్పందిస్తే చాలా బాగుంటుంది. Because అదో వేరే దేశం గోవా, మన ఆంధ్రప్రదేశ్ వేరే దేశం కాదు, అన్నీ ఇండియాలోనే ఉన్నాయి. సో సీఎం టు సీఎం మాట్లాడుకోవచ్చు, home minister to home minister మాట్లాడుకోవచ్చు, తగిన చర్యలు తీసుకోలేగా చేసుకోవచ్చు. అది నా ఒపీనియన్. అది డెఫినెట్గా వీళ్ళు స్పందన అనేది ఖచ్చితంగా ఉండి ఈ ఇష్యూ మీద వాళ్ళు అక్కడ మాట్లాడి ఇది చేస్తే బాగుంటుంది.
సో ఫ్యూచర్లో ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా అండ్ మన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ సార్?
Very bad. మన వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు పోలీసు వ్యవస్థ అనేది ఖచ్చితంగా మీ వెన్నంటే ఉండదు ప్రతిసారి. అంటే అంత పోలీసులు, అంత వ్యవస్థ, లేకపోతే మనం ఎక్కడికి వెళ్తే అక్కడ ఉండడం, లేకపోతే కెమెరా కన్నులు ఉండటం, సీసీ కెమెరాస్ ఉండటం అలాంటివి జరగవు. అలాంటప్పుడు ఏం చేయాలి? మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. అంటే సింపుల్ పారామీటర్స్ ఏంటి అని అంటే డూస్ అండ్ డోంట్స్ అనేది మన పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఆ టైం లోపల అంత నిర్మానుష్యమైన ప్రాంతంలోకి వెళ్ళడం, తెలియని ప్లేసుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండడం, అలర్ట్గా ఉండటం. వెళ్ళొద్దని కాదు, వెళ్ళాలి. ఎక్స్ప్లోర్ చేస్తేనే కదా మనకి ఆ ఫ్రీడమ్ ఉంది, మనం ఎక్స్ప్లోర్ చేయాలి కూడా. గోవా వెళ్ళొచ్చు, లేకపోతే ఇంకో ప్లేస్కి వెళ్ళొచ్చు, ఇంకో ప్లేస్కి వెళ్ళొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని టోపోగ్రఫీ ఏంటి, అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ ఏంటి అనే సిచ్యువేషన్కి తగ్గట్టుగా మలుచుకుంటే ఒక టూర్ కానీ ట్రిప్ కానీ చాలా హ్యాపీ ఎండింగ్ అవుతుంది, లేకపోతే ఇలా ట్రాజిక్ ఎండింగ్ అవుతుంది.
సో అదండి ఇవాళ మన టాపిక్. హాలిడే అంటే ఒక మంచి మెమోరీస్ తో వచ్చే ఒక ట్రిప్ అయి ఉండాలి, కానీ ఇలాంటి ట్రాజిక్ స్టోరీ అయితే ఎవరికీ రాకూడదని కోరుకుంటున్నాను. రవితేజ గారి ఫ్యామిలీకి జరిగిన ఇలాంటి ట్రాజెడీ మరొకసారి ఇంకే ఫ్యామిలీలో జరగద్దని కోరుకుంటూ మీ Kiran TV.